నమస్తే, welcome to Y S M news. పదహారవ తేదీన జరిగేటువంటి తెలుగు సంస్కృతి సేవా ట్రస్ట్ జాతీయ పురస్కార అవార్డు సందర్భంగా తెలంగాణ సంస్కృతి సేవా ట్రస్ట్ వ్యవస్థాపకులు చైర్మన్ మాచవరం గౌరీశంకర్ మాట్లాడుతూ, మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాన్ని వెలుగులోకి తీసుకొచ్చి ఆదర్శమైనటువంటి జీవితాన్ని జీవించడం కోసం మా సేవా ట్రస్ట్ ద్వారా ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఎంతో మంది తమ కళారూపాల ప్రదర్శన ద్వారా వెలుగులోని రానటువంటి వ్యక్తులను గుర్తించి ముందుకు తీసుకుపోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు. అన్ని వర్గాల ప్రజలను ఆకర్షిస్తూ వారి యొక్క నైపుణ్యాన్ని, వాళ్ళ ప్రతిభను గుర్తించి ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకుపోవడంలో ప్రధాన భూమికగా ముందుకు సాగుతున్నాం. ఈ తరుణంలో ప్రతి ఒక్కరికి హాజరై ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దేవాదాయ శాఖ మంత్రి వర్యులు కొండా సురేఖ మరియు వర్ధన్నపేట శాసనసభ్యులు కెఆర్ నాగరాజు, పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి, నాయిని రాజేందర్ రెడ్డి, రవీందర్ రావు, దేవాదాయ శాఖ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అద్దంకి నాగేశ్వరరావు పాల్గొన్నారు.